అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యే sabitha indra reddy కన్నీరు పెట్టుకున్న విషయం తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆవేదన చెందారు. సీనియర్ ఎమ్మెల్యేను అని కూడా చూడకుండా మాట్లాడారని భావోద్వేగానికి లోనయ్యారు. తాజాగా ఈ పరిణామంపై sabitha indrareddy కుమారుడు కార్తీక్ స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. సరే రేవంత్ అన్న, 2019 సంవత్సరంలో మేము నిన్ను వదిలి పార్టీ మారామనేది మీ బాధ అయితే, ఆ రోజు మీ కళ్ళ ముందు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పెద్దలు మిమ్మల్ని మేం పార్టీలోకి తీసుకొచ్చామనే అక్కసుతో నన్ను మా అమ్మని నానా ఇబ్బందులు పెడుతున్నప్పుడు, వాళ్ళు నన్ను మా కుటుంబాన్ని రాజకీయ సమాధి చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మీరెక్కడికి పోయారన్నా? అందరికీ నోరారా మా అన్న రేవంత్ అన్న అని చెప్పుకున్న నన్ను నాకు అవసరం ఉన్నప్పుడు ఒక అండగా ఉండాల్సిన సమయంలో నన్ను అనాథగా వదిలి వెళ్ళింది మీరు కాదా అన్నా? 2018 సంవత్సరంలో నా రాజకీయ భవిష్యత్ కోసం ఒక మాట సహాయం చేయండి అన్నాను వేడుకుంటే నా చేతిలో ఏముంది అని చెప్పి నా గుండెకు మానలేని గాయం చేసింది మీరు కాదా అన్నా? పార్టీలు మారినా ఎప్పుడూ మీరు మరియు వదినమ్మ బాగుండాలని కోరుకున్న వాళ్ళం మేము. మీ నాశనం ఎప్పుడూ కోరుకోలేదు మేము. బాధ అనేది మీకు ఎంత కలిగిందో దానికి రెట్టింపు బాధ నాకు కలిగిందన్నా. ఎవరికెవరు మోసం చేశారు, ఎవరి వల్ల ఎవరికి లాభం జరిగింది అనేది ఆ దేవుడికి తెలుసన్నా అని ట్విట్టర్లో కార్తీక్ రెడ్డి పేర్కొన్నారు.